అయితే ఇక వాళ్ళు బయటకు పోయిన తర్వాత వాళ్ళ ఇష్టం చేసినా కానీ రావద్దన్న విషయం ఒకటి చెప్తున్నాం. రెండవది ఏదైతే ఉంటుందో వేరే విలేజెస్ వాళ్ళు వస్తారు కదా మేడం, వాళ్ళు వచ్చి మా అడ్డ మీద వచ్చి తాగి అది చేస్తారు అది చేస్తారు. మళ్ళీ వేరే మండపల్లి వాళ్ళు ఇలా వస్తే మా పార్కింగ్ అక్కడ చేస్తారు. వాళ్ళు అక్కడ రోడ్డు పైన వాళ్ళను వాళ్ళు ప్యాసింజర్లు దించే టైంలో ఆర్టీసీ బస్సు
ఎవరికి లేదు. సరే, ఎవరికి లేవు?
లేవన్న వాళ్ళు చేతులు అవుతుంది.
సరే, రికార్డ్ చేస్తాలే, కానీ ఎవరికి లేదు. ఎందుకు ఇప్పటి వరకు చేయలే?
మొన్ననే కొత్తగా వచ్చింది.
డీటెయిల్స్ రాసుకో. మళ్ళీ ఐదు రోజుల తర్వాత కనుక్కుంటా నేను, నువ్వు అప్లై చేసినావా లేదా.
సరే.
ఏమైనా ఇబ్బంది ఉంటే వచ్చే, నేను చేస్తా.
మేడం, స్టడీ ఇంతకుముందు అడిగింది టెన్త్.
సెవెంత్ స్టాండర్డ్ కదా.
మధ్యలో ఫ్లెక్స్ కనబడేటట్టు ఉండండి.
ఈ ఏదైతే ట్రాన్స్పోర్ట్ ఉందో, బ్యాడ్జ్ ఉందో, దానికోసం మేము ప్రయత్నం చేసినాం. ఈ టెన్త్ టెన్త్ లేనిది ఇయ్యమని చెప్పి అన్నారు. ఈ ఓపెన్ దానిలో రాయ రాయండి అని చెప్పి అన్నారు.
ఎక్కడ ఉన్నా ఆర్టీఏ గారు? రిప్రజెంటేషన్ వచ్చినా కదా ఇప్పుడు.
ఇగో, అటు వినండి.
ఏదైతే బ్యాడ్జ్ ఉన్నదో మాకు ఈ స్టడీ
ఆ సారీ చెప్తుండి వినండి. సారీ చెప్తుండి నేను చెప్పు.
ఆధార్ కార్డు
కార్డు తోటి కూడా ఇస్తా అన్నారట. మీరు అప్లై చేసుకోండి. ఏమైనా ఉన్నట్టయితే మేడం దగ్గరికి శనివారం నాడు పదిన్నర పదకొండు గంటలకు రాండి. శనివారం అయినా శుక్రవారం అప్లికేషన్ తోటి రాండి.
ఎప్పుడు లాస్ట్ ఎప్పుడు చేసిన? ఇప్పుడు సార్ చెప్
మా పాప మా బాబు ఇద్దరు, పాప
సరే, ఎప్పుడు చేపిస్తా వాళ్ళ ప్రాబ్లం పేరు తీసుకోండి.
నలుగురు ఐదుగురు ఎంతమంది ఉన్నారో మేడం దగ్గరికి రాండి. మీకేం ప్రా ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఆర్టీఓ పరంగా. కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ మాత్రం చేయకూడదు. ఆ రోజు ఇంటికాడ ఉండాలి. ఏముంటుంది?
భయపడ్డాను.
ఆ, ఐదు వందలకు చూసుకుంటే నీకు మళ్ళీ పెనాల్టీ ఇస్తారు, కోర్టు ఉండాలి.
ఒక్క నిమిషం మాట్లాడుతున్నా. చెప్పండి ఏంది?
బాంబేలో తీసిన.
లేకుండా మీరు ఎంత మంచిగా నడిపినా సమస్యనే. తర్వాత మీ దాంట్లో ఎక్కిన వాళ్ళకి సమస్యనే, మీకు సమస్య.
వెహికల్కి ఇన్సూరెన్స్ ఉన్నా డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే వేస్ట్.
అదే, లైసెన్స్ లేకపోతే వేస్ట్.
మరి నేను మళ్ళీ వస్తా. మరి అందరికీ ఉండాలి డ్రైవింగ్ లైసెన్స్. ఇప్పుడు సార్ మానిటర్ చేస్తా.
మీరు కూడా ఎప్పుడు ఎవరెవరికి లేదో చెప్పండి.
Thank you media.
ఈరోజు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ సెక్రటరీ రాధికా జైస్వాల్ మేడం గారి ఆధ్వర్యంలో ఈ ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్ రూల్స్ మరియు నిబంధనల గురించి అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది.
ఏ సైలెంట్.
ఇందులో భాగంగా ఎవరైతే వ్యాలిడ్ లైసెన్స్ లేని డ్రైవర్లు ఉన్నారో అట్లాంటి వాటి వాళ్ళను యూనియన్ వాళ్ళు గుర్తించి వాళ్లకు డ్రై లైసెన్స్ తీసుకునే విధంగా డిఎల్ఎస్ఏ నుంచి సహకారం అందించడం జరుగుతుందని మేడం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరు కూడా సరైన ఇన్సూరెన్స్ పేపర్స్ కానీ, ఆర్సీ కానీ, లైసెన్స్ లేకుండా ఎవరు నడప నడపవద్దని, అట్లాంటి వాళ్ళను యూనియన్ వాళ్ళు కూడా గుర్తించి వాళ్లకు సరైన పత్రాలు పొందడంలో సహకారం అందించాలని చెప్పి డిఎల్ఎస్ఏ ఆధ్వర్యంలో చెప్పడం జరిగింది.
న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి గారు రాధికా జైస్వాల్ గారి ఆధ్వర్యంలో ఆటో యూనియన్లో పిలిచి ఈ పోలీస్ మరియు ఆటో యూనియన్ అధ్యక్షునితో మాట్లాడడం జరిగింది. ఎందుకంటే వాళ్లకు భద్రతా విషయంలో మాట్లాడడం జరిగింది. కొంతమందికి లైసెన్సులు లేవు అని చెప్పిండ్రు, లైసెన్సులు కూడా తీసుకోవాలని సూచించిండ్రు. అందుకని ముందుగానే ఇన్సూరెన్స్ కూడా ప్రతి ఒక్క ఆటోకు ఉండాలని, వారికి ఆటోకును ఆటో పాటు ప్రమాద బీమా వారికి కూడా ఇన్సూరెన్స్ కలగా ఉండాలని మేడం గారు చెప్పిండ్రు. దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ మంచిగా ఉండాలనే ఉద్దేశం కొద్దీ ఈ ఎటువంటి ప్రమాదం జరగద్దని ఈ సదస్సు నిర్వహించడం జరిగింది.